సీరియల్ నటులు నిఖిల్, కావ్య శ్రీవల్లి, పార్థు క్యారెక్టర్స్లో గోరింటాకు సీరియల్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. సీరియల్లో లాగానే రియల్ లైఫ్లో కూడా లవ్లో పడి దాదాపు ఆరేళ్లు రిలేషన్లో ఉన్న వీరిద్దరూ రీసెంట్గానే బ్రేకప్ చెప్పుకున్నట్లుగా నిఖిల్ బిగ్ బాస్లోకి వెళ్తున్నప్పుడు కావ్య అన్ఫాలో చేయడంతో బయటకు వచ్చింది ఈ విషయం. అప్పటి నుంచి వీరిద్దరి కలయిక కోసం ఎదురు చూస్తున్నారు వీరి ఫ్యాన్స్. నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్యను తలుచుకుని బాధపడుతుంటే కావ్య మాత్రం బిగ్ బాస్ బయట నుంచి తనని సపోర్ట్ చేయడం లేదు సరికదా తన్ని టార్గెట్ చేస్తున్నట్లుగా ఇన్స్టా పోస్టులు కూడా పెట్టడంతో వీరిద్దరూ కలవడం ఇక జరగదు అనుకున్నారు. కానీ నిఖిల్ మాత్రం బిగ్ బాస్ నుంచి రాగానే కావ్యను తప్పకుండా కలుస్తాను, జరిగిన దానికి సారీ కూడా చెప్తాను, తను మాత్రమే నన్ను అర్థం చేసుకోగలదు అంటూ చెప్పుకొచ్చాడు. కావ్య మాత్రం ఎటువంటి ఇంటరాక్షన్ తనతో ఉండడానికి సిద్ధంగా లేనట్లుగా కనిపించింది. వీరిద్దరూ ఎప్పుడు కలుస్తారని ఎదురు చూసిన అభిమానులకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. నిన్న వీరిద్దరూ కలిసి ఓ పార్టీలో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. వీరిద్దరి మ్యూచువల్ ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఎంజాయ్ చేశారు. కలిసి ఒకే ఫ్రేమ్లో ఫోజులు ఇవ్వకపోయినప్పటికీ ఒకే పార్టీలో కలిసి ఎంజాయ్ చేయడంతో వీరిద్దరూ కలిసిపోయినట్లుగా తెలుస్తుంది. అలాగే వీరిద్దరిని కలిపింది మరెవరో కాదు, అమర్దీప్, తేజస్విని అనే న్యూస్ కూడా బయటకు వచ్చింది. రీసెంట్గానే ఇస్మార్ట్ జోడీ త్రీలో ఓ ఎపిసోడ్లో కనిపించిన నిఖిల్ అమర్ తేజు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అని, ఓ విషయంలో చాలా హెల్ప్ చేశారు, ఆ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను అని చెప్పడంతో వీరిద్దరిని అమర్దీప్ తేజునే కలిపారు. మొత్తానికి వీరిద్దరూ కలిసినందుకు చాలా హ్యాపీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో నిఖిల్ కావ్యకు సంబంధించిన కొన్ని ఫొటోస్తో పాటుగా వారు అటెండ్ అయిన బర్త్డే పార్టీ వీడియోను కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఈ జంట మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి అలాగే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.